Hello everyone, welcome back to my channel Arshiaa Khayyum. Hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను నా ఫేవరెట్, ఎస్పెషల్లీ నేను ఇంటికి వెళ్తే కనుక మా మమ్మీ చేత మ్యాండేటరీగా చేయిస్తాను. It's egg semiya. Egg సేమియానా అనుకుంటున్నారా? చాలా బాగుండిద్ది. ఎస్పెషల్లీ ఎగిటేరియన్ లవర్స్కి ఇదొక కొత్త dish, you must try. So let's start. So ముందుగా ఒక బాండీలో మనం ఫస్ట్ ఆయిల్ తీసుకుందాం. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ని హీట్ అవ్వనియండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, పచ్చిమిరకాయలు. మీకు స్పైసీగా ఎక్కువ కావాలంటే ఒక 2-3 పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకోండి. దాని తర్వాత సన్నగా తురుముకున్న ఆనియన్స్ వేసేయండి. సో ఈ ఆనియన్స్ బాగా మగ్గాలి. సో ఆనియన్స్ బాగా మగ్గాలంటే మన దగ్గర ఒకటి చిటికా సాల్ట్ వేయడం, మగ్గడానికి వదిలిపెట్టేయండి. సగం మగ్గిపోయింది, ఇంకా బాగా మగ్గాలి. సో ఇలా నేను కొంచెం మార్చాను, మీరు మార్చకుండా బాగా మగ్గించుకోండి. ఈ టైంలో మనం ఎగ్స్ బ్రేక్ చేసేసి దాంట్లో వేయాలి. నేను ఒక 5 ఎగ్స్ తీసుకున్నా. కొంచెం ఎక్కువ ఎగ్ కావాల్సిన వాళ్ళు ఎక్స్ట్రా ఎగ్ తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అండ్ ఈ ఎగ్ అంతా ఎగ్ పురుట అయ్యేదాకా బాగా స్మాష్ చేస్తూనే ఉండండి. అండ్ నేనైతే తక్కువ ఆయిల్ ప్రిఫర్ చేస్తాను, సో ఆయిల్ లేకుండానే ఇది చేసుకున్నా. లేదు ఆయిల్ కావాల్సిన వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. సో ఇక్కడ కారం కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే పచ్చిమిరకాయలతో సరిపోయిందంటే అక్కడితో ఆపేయచ్చు. మేము బేసిక్గా గుంటూరు వాళ్ళం కాబట్టి కారం ఎక్కువ తింటాం. అండ్ ఇంకొక 5 మినిట్స్ బ్రౌన్ అయ్యేదాకా బాగా వేయించుకోండి ఎగ్ని. నేను ఒక పక్కన బాండీలో వాటర్ వేసాను. వాటర్ వేసి బాయిల్ కోసం తెప్పిస్తున్నాను. చూస్తున్నాను కదా, ఇది సేమియా కోసం. సో ఎవరైనా ఎగ్ చేసుకున్న తర్వాత ఏం చేసుకోవచ్చు, నేను ప్యారలల్గా చేసుకుంటున్నాను. ఎగ్ చేస్తూనే వాటర్ బాయిల్ కోసం పెట్టుకుంటున్నాను సేమియా బాయిల్ అవ్వడానికి. అండ్ మేక్ షూర్ ఈ ఎగ్ చిన్న చిన్న స్మాష్ అయినట్టు చూసుకోండి, లేకపోతే తినేటప్పుడు కొంచెం అడ్డంగా ఉంటాయి, సేమియా సన్నగా ఉంటాయి కాబట్టి. అండ్ ఇక్కడ కొత్తిమీర వేసుకోండి. సో వాటర్ బాగా బాయిల్ అయ్యాయి, తగినంత ఉప్పు వేసుకోండి. అండ్ కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత నేను ఒక 1 కప్ సేమియా తీసుకున్నా. జస్ట్ ఒక 2-3 మినిట్స్ కోసమే, ఎక్కువ బాయిల్ అవ్వకూడదు, చూపిస్తాను. సో మన సేమియా ఇక్కడ బాయిల్ అయిపోయాయి మంచిగా. దీంట్లో వాటర్ మొత్తం డ్రైన్ చేసుకొని ఒక బౌల్లో తీసుకుందాం. సో వాటర్ తీసేసి సేమియా తీసుకున్నాను. దీంట్లో మనం కుక్ చేసుకున్న ఎగ్ వేసేయడం, కొంచెం కొంచెంగా కలుపుకుందాం. ఇది ఆపుదాం కొంచెం. అండ్ కలిపేటప్పుడు చాలా సున్నితంగా కలపాలి. సో ఇలా సన్నగా ఉన్న ఏదో ఒక స్పూన్ తీసుకొని, లేకపోతే సేమియా బ్రేక్ అయిపోతాయి. మళ్ళీ ఇక్కడ కావాల్సిన అవసరం ఉంటే కారం తక్కువ అయితే ఇక్కడ కూడా ఎర్రకారం వేసుకోవచ్చు. మిగతా ఎగ్ బాగా వేడిగా ఉంది, చాలా జాగ్రత్తగా. సో ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి అండ్ ప్లేట్లో తీసుకోండి. సో ఇలా ఈ ఎగ్ సేమియా ఎస్పెషల్లీ ఎగిటేరియన్ లవర్స్కి నేను డెడికేట్ చేయబోతున్నాను. ప్లీజ్ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హోప్ మీకు నాకు వీడియో నచ్చినట్లయితే do follow for more videos like this. And నేను చూపిస్తున్న recipes చాలా simple and I think కాదు, actually pretty healthy also. And let's see next time రాబోతుందో.